ఈ దేశ ప్రజలందరితో కూడా పండిట్ అని బిరుదుతో పిలిపించుకున్నటువంటి పండిట్ జవహర్లాల్ నెహ్రూ గారి యొక్క జయంతి కార్యక్రమం. ఈ కార్యక్రమం సందర్భంగా నగర కాంగ్రెస్ ఆధ్వర్యంలో ఈరోజు ఇక్కడ ఆ మహనీయునికి నివాళులు అర్పించే నిమిత్తం మేమందరం కూడా నగర కాంగ్రెస్ అలాగే జిల్లా కాంగ్రెస్ కూడా ఇక్కడికి విచ్చేసి ఆయనకు ఘనంగా నివాళులు అర్పించడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా జిల్లా అధ్యక్షులు విశ్వేశ్వరరెడ్డి గారు ఇచ్చేశారు. అలాగే వివిధ నియోజకవర్గాల నుంచి నగరం నుండి అనేక మంది నాయకులు ఇచ్చేశారు. అనంతరము మొట్టమొదటి ప్రధానిగా జవహర్లాల్ నెహ్రూ గారి బాధ్యతలు చేపట్టి పంచవర్ష ప్రణాళికను నిర్మించి ఈ దేశ అభివృద్ధిని బాటలు వేసినటువంటి మహనీయుడు పండిట్ జవహర్లాల్ నెహ్రూ గారు. ఆయన పంచవర్ష ప్రణాళికల ద్వారా అనేక ఆనకట్టలు కట్టించి, నీటిపారుదలను కల్పించి, దేశంలో వ్యవసాయాన్ని పెంచి, నీలి విప్లవం తీసుకొచ్చి, పాల ఉత్పత్తులను పెంచి, అలాగే పరిశ్రమలను స్థాపించి, ఇవాళ చాలా మంది నాయకులు చెప్పే ఈ అభివృద్ధిని ఆ రోజు బాటలు వేసిన మహా వ్యక్తి మహనీయుడు పండిట్ జవహర్లాల్ నెహ్రూ గారు. ఈ దేశ ప్రజలు ఏదైనా రుణపడి ఉన్నారంటే ఒక గాంధీ నెహ్రూ కుటుంబానికి మాత్రమే. ఎందుకొరకంటే వారు ఈ దేశం కోసం త్యాగాలు చేసినటువంటి వ్యక్తులు, వారు నిత్య స్మరణీయులు మనకి. కాబట్టి ఇవాళ దేశంలో ఉన్నటువంటి అధికారంలోకి వచ్చినటువంటి అర్ధదారుల అధికారం వచ్చినటువంటి మతతత్వ శక్తులు, కొంతమంది నాయకులు గాంధీ నెహ్రూ కుటుంబాలను విమర్శిస్తూ ఒక రకంగా హేళనగా మాట్లాడటం ఒక ఫ్యాషన్ గా మారింది. దీన్ని మేము ఖండిస్తున్నాం. ఆలోచన చేయండి. ఆ కుటుంబాలు లేకపోతే వాళ్ళు ఇంకా మన పరదాస్యంలోనే ఉండేవాళ్ళం. మీరు చెప్పినట్టుగా ఇవాళ మీరు చేస్తున్నటువంటి పాలన ప్రజలకు కంటగింపుగా ఎంత ఇబ్బందికరంగా ఉందో ప్రజలందరికీ తెలుసు. కానీ వారందరూ కూడా సమయం కోసం వేచి చూస్తున్నారు. ఈ సందర్భంగా నా తరపు నుంచి ప్రజలకు విజ్ఞప్తి చేస్తున్నాను, ప్రజలారా ఆలోచన చేయండి. ఈ దేశం కోసం త్యాగాలు చేసినటువంటి పార్టీ ఏదైనా ఉందంటే కాంగ్రెస్ పార్టీ. ఈ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తేనే పేద బడుగు బలహీన వర్గాలందరికీ కూడా మేలు జరుగుతుంది. కాబట్టి మీరందరూ కూడా రాబో రోజుల్లో కాంగ్రెస్ పార్టీని ఆదరించండి, మరలా కాంగ్రెస్ కి అధికారం కట్టండి, ప్రజాపాలనకు దారి తీయండి అని తెలియజేసుకుంటూ సెలవు తీసుకున్నా. ఇప్పుడు.
జవహర్లాల్ నెహ్రూ గారు ప్రధానమంత్రి అవ్వకముందు 30 కోట్ల మంది భారతదేశంలో జనాభా ఉండేవారు, ఆకలి సావులుండి. ఈయన ప్రధానమంత్రి అయ్యాక దేశం అంతా కూడా డ్యాములు కట్టి మన దేశ పంట ఇతర దేశాలకు వెళ్ళేలా చేసిన మహనీయుడు.
సరే, చిన్న ఇష్యూ ఏంటంటే ఆయన ప్రధానమంత్రి ఉండగా ఒకసారి రైల్వే గేట్ దాటుతుంటే గేట్ ఆఫీసర్ ఏంటి వెళ్ళకూడదండి అని, అప్పుడు ట్రైన్ వెళ్ళాక చేస్తే మీ పని నువ్వు చేసావయ్యా అని చెప్పి చెప్పారు నెహ్రూ గారు. ఇవాళ భారతదేశంలో గాంధీ నెహ్రూ గారు సూర్యచంద్రులు ఉన్నంత సేపు ఉంటుందని చెప్తూ సెలవు తీసుకుంటాం.
భారత తొలి ప్రధాని పండిట్ జవహర్లాల్ నెహ్రూ గారి యొక్క పుట్టినరోజు. దీనిని మన భారతదేశం అంతా కూడా బాలల దినోత్సవంగా మనం జరుపుకుంటున్నాం. ఎందుకంటే ఆయనకి చిన్నపిల్లలంటే చాలా ఇష్టం. చిన్నపిల్లలంటే ఆయనకి చాలా ఇష్టం కాబట్టి ఈ రోజు బాలల దినోత్సవంగా మన భారతదేశం అంతా కూడా మనం జరుపుకోవడం జరుగుతుంది. మన భారతదేశ ప్రధానిగా ఉన్నటువంటి నరేంద్ర మోడీ గారు మాట్లాడితే చాలు ప్రతి మీటింగ్ లో జవహర్లాల్ నెహ్రూ అలా చేశాడు, నెహ్రూ ఎలా చేశాడు, దేశాన్ని పాడు చేశాడు అన్నాడు. ఈవేళ నెహ్రూ మాట ఎత్తే అర్హత కూడా నరేంద్ర మోడీకి లేదు. ఎందుకంటే జవహర్లాల్ నెహ్రూ గారు భారత ప్రధానిగా ఉన్నప్పుడు ఈ నరేంద్ర మోడీ గారు ప్లాట్ఫారం మీద టీలు అమ్ముకునేవాడు ఆయన. అటువంటి వ్యక్తి అసలు భారతదేశానికి స్వతంత్రం రావడానికి కారణం మోతీలాల్ జవహర్లాల్ నెహ్రూ ఫ్యామిలీ. వాళ్ళకు ఉన్నటువంటి ఆస్తిపాస్తులన్నీ కూడా స్వతంత్ర పోరాటంలో ఖర్చు పెట్టి ఈ దేశానికి మరి వాళ్ళు స్వతంత్రం రావడానికి వాళ్ళ యొక్క ఆస్తులు అన్ని కూడా త్యాగాలు చేసినటువంటి వ్యక్తులు. ఎందుకంటే ఈ నరేంద్ర మోడీ గారికి చరిత్ర తెలియదు, ఎందుకంటే ఆయన చదువుకోలేదు కాబట్టి ఆయనకి చరిత్ర తెలియదు. ఈవేళ మాట్లాడితే ఈ నెహ్రూ ఏం చేశాడు అంటాడు. మరి నెహ్రూ ప్రధానమంత్రి కాకముందు, మనకి స్వతంత్రం రాకముందు మన సూది కూడా విదేశాల నుంచి మనం దిగుమతి చేసుకునే వాళ్ళు, సూది కూడా తయారు చేసే వాళ్ళు కాదు. మరి జవహర్లాల్ నెహ్రూ గారు ప్రధానమంత్రి అయిన తర్వాత హెవీ ఇండస్ట్రీస్ బిలాయ్, దుర్గాపూర్, రూర్కెలా వంటి పెద్ద పెద్ద ఇండస్ట్రీస్ స్థాపించాడు. అలాగే large scale projects Bhakra Nangal, Hirakud project, Nagarjuna Sagar అటువంటి ప్రాజెక్టులు స్థాపించాడు ఆయన. ఈవేళ ఐఐటీలు ప్రపంచంలోనే పేరుగానటువంటి విద్యా సంస్థలు ఐఐటీలు, ఇండియన్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ టెక్నాలజీ ఆయన హయాంలో ఆయనే స్టార్ట్ చేశాడు. అలాగే ఈవేళ ఇస్రో ప్రపంచవ్యాప్తంగా అనేక దేశాలకి శాటిలైట్లు తయారు చేసి కక్షల్లోకి పంపిస్తుంది. అది కూడా ఇస్రో కూడా ప్రారంభించింది జవహర్లాల్ నెహ్రూ. ఇతనికి నరేంద్ర మోడీ గారు చదువుకోకపోవడం వల్ల ఆయనకి పెద్ద జ్ఞానం లేక ఆయన నెహ్రూ ఏం చేశాడు, నెహ్రూ ఏం చేశాడు. ఈయన అంటాడు Sardar Vallabhbhai Patel is the number 1, Nehru down అంటాడు. మరి సర్దార్ వల్లభాయ్ పటేల్ నెంబర్ 1 అయితే ఆయన మీకు ఆదర్శం అయితే ఆయనకి 350 అడుగులు ఎత్తులో విగ్రహం పెట్టు, ఓకే బాగానే ఉంది. కానీ సర్దార్ వల్లభాయ్ పటేల్ 1948లో మహాత్మా గాంధీని మీ ఆర్ఎస్ఎస్ కార్యకర్త చంపేయడని చెప్పి ఆర్ఎస్ఎస్ ని బ్యాన్ చేయడు. మరి నువ్వు ఆయన ఫాలోయర్ అయితే, ఆయన గొప్ప వ్యక్తి అయితే, ఇవాళ నీకు దమ్ముంటే ఈ ఆర్ఎస్ఎస్ ని మేము కూడా బ్యాన్ చేస్తున్నాం అని చెప్పు. ఈ ఆర్ఎస్ఎస్ పనికిరాదు, మహాత్మా గాంధీ చెప్పినటువంటి ఆర్ఎస్ఎస్ మన దేశానికి పనికిరాదు నువ్వు చెప్పగలవా? ఈవేళ జిఎస్టి ఈయన నరేంద్ర మోడీ గారు జిఎస్టి తగ్గించాడు, జిఎస్టి తగ్గించాడు, ఏదో డబ్బా కొట్టేసుకుంటాడు. నేను ఇదివరకు ఇప్పుడు ఒక 20 ఏళ్ళ క్రితం ఎమ్మెల్యే ఏడు కోట్ల సినిమా చూసా. ఎమ్మెల్యే ఏడు కోట్ల సినిమాలు ఏంటంటే దాసరి నారాయణరావు గారు అతను హోటల్ మేనేజ్మెంట్ చేసి అతను వచ్చి ఏమంటే ఇడ్లీ 25 రూపాయలకి మన కిట్టుబాటు అవట్లేదు, 50 చేయాలంటాడు. 50 చేయాలి, ఒరే పిచ్చాడా, 50 డైరెక్ట్ గా చెప్తే ప్రజల్లో తిరుగుబాటు వస్తుంది, ముందు 100 పెంచేయండి, ప్రజలు గొడవ చేస్తారు, 50% తగ్గించాడు అన్నాడు, అప్పుడు 50 అవుతుంది, మన 50 మనకు ఉంటుంది అని చెప్పాడు. అలాగే ఈ నరేంద్ర మోడీ ఈవేళ జిఎస్టీని మరి బాగా పెంచేసి ఇన్ని రోజులు ప్రజల గురించి ఈవేళ ఈ జిఎస్టీ మీద మళ్ళీ తగ్గించాలని చెప్పాడు. నరేంద్ర మోడీ గారు మీకు దమ్ముంటే ఈవేళ పెట్రోల్ మీద జిఎస్టీని, పెట్రోలియం రెండింటిని కూడా మీరు జిఎస్టీ పరిధిలో తీసుకురావాలి. ఎందుకు తీసుకురాలేదు మీరు? మీకు దమ్ముంటే జిఎస్టీలో ఈ పెట్రోలియం కానీ డీజిల్ కానీ జిఎస్టీ పరిధిలో తీసుకురండి. అంతేకాకుండా ప్రతి దానికి మన Aadhaar link, Aadhaar link, bank account Aadhaar link, documents Aadhaar link, ప్రతి దానికి ఆధార్ లింక్. ఈ ఓటర్ ఐడికి నువ్వు ఆధార్ లింక్ ఎందుకు పెట్టవని చెప్పి ప్రశ్నిస్తున్నావు. ఇవాళ భారతదేశంలో నువ్వు ఓటర్ ఐడికి కనుక ఆధార్ లింక్ పెడితే ఒక వ్యక్తి ఒకే ఓటు వేయగలుగుతాడు. ఎవరో బ్రెజిల్ అమ్మాయికి 20 ఓట్లు, లేకపోతే ఇంకా ఎక్కడో వేరే అమ్మాయికి 30 ఓట్లు, ఇలా ఓట్లు రావు. అలాగే జీరో డోర్ నెంబర్ కూడా 4 సంవత్సరాలు 3 సంవత్సరాలు ఓట్లు వచ్చే పరిస్థితి ఉండదు. కాబట్టి నీకు దమ్ముంటే ఓటర్ ఐడికి ఆధార్ లింక్ పెట్టు. అలాగే పెట్రోల్ డీజిల్ ప్రోడక్ట్స్ ని నువ్వు జిఎస్టీ పరిధిలో తీసుకురా, అప్పుడు అనుకుంటారు తప్ప నువ్వు ఈ రకంగా ఏదో చేశాను ఏదో చేశానంటే జరగదు. ఎందుకంటే నువ్వు ఒక టీ అమ్ముకునే స్థాయి నుంచి ప్రధానమంత్రికి అయ్యావు, చాలా మంచిదే. కానీ ఆ స్థాయికి వెళ్ళాలంటే చాలా విషయాలు చేసి ఉండాలి. ఎందుకంటే ఈవేళ నువ్వు ఈ భారతదేశంలో bjp ని నిలబెట్టింది వాజ్పేయి, అద్వానీ, మురళీ మనోహర్ జోషి. అలాగే వయసు మిగిలిపోయిందని చెప్పి 75 ఏళ్ళు వచ్చినాయని మురళీ మనోహర్ జోషిని ఇంటికి పంపించావు, అద్వానీని ఇంటికి పంపించావు. మరి నీకు 75 అయిపోయింది, నువ్వెందుకు పంపించావు? ఇవాళ భారతదేశంలో ఇండస్ట్రీలు అన్ని కూడా ప్రైవేటైజేషన్ చేస్తావు. మరి ఇవాళ నువ్వు ఈ రాష్ట్రాన్ని జగన్మోహన్ రెడ్డి నాశనం చేశాడు, ఈ భారతదేశాన్ని నువ్వు నాశనం చేసావు. జగన్మోహన్ రెడ్డి ప్రజలు ఇంటికి పంపిస్తారు, నువ్వు వెళ్ళిపోతే 2029లో నిన్ను జనాలందరూ కూడా ఇంటికి పంపించే పరిస్థితి ఉంటుంది. కాబట్టి దయించి నీకు 75 నీ ఏళ్ళు నిండిపోయినాయని గౌరవంగా నువ్వు రాజీనామా చేసేసి ఇంటికి వెళ్ళిపోతే మంచిదని చెప్పి ఈ సందర్భంగా కోరుతున్నాం.
ఇలా.
ఇలా అనేక మంది నాయకులు ఈ కార్యక్రమానికి విచ్చేశారు. వీరందరికీ కూడా నగర కాంగ్రెస్ తరఫున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, అలాగే డాక్టర్ వరయార్ గారు కూడా ఈ కార్యక్రమానికి ఇచ్చేశారు, వారికి కూడా ధన్యవాదాలు.
మురళి గారు రండి ముందుకి. లడ్డూలు ఇస్తారు, లడ్డూలు.
పిల్లలు కూడా వచ్చామన్నా. బాబు ఎలా వచ్చాడు? 25 మంది రమ్మన్నా వాళ్ళు. మళ్ళీ మగవాళ్ళు కూడా 25 మంది చెప్పాను, మళ్ళీ చాలా మంది వచ్చారంట. స్వామి ఇక్కడ.
ఇటే ఉండే ట్రాఫిక్ జామ్ అయిపోతుంది. వీళ్ళకి కూడా ఇచ్చే లేడీస్కి, పిల్లలకి
వీళ్ళకి ఇచ్చాము.
ఇచ్చేయండి, ఇచ్చేయండి.
జెంట్స్ కూడా.